కడప జిల్లా ప్రొద్దుటూరులో ఘర్షణ చోటు చేసుకుంది. సుబ్బిరెడ్డి కొట్టాల మున్సిపల్ హైస్కూల్ సమీపంలో ఇరు కుటుంబాల మధ్య తగాదా జరిగిన ఘటనలో ముల్లచంటి అనే వ్యక్తిపై శుద్ధపల్లి ఓబులేసు, అతని తండ్రి అరుణ్ కుమార్ దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో చంటి తలకు తీవ్ర గాయమైంది. గాయపడిన చంటిని స్థానికులు వెంటనే ప్రొద్దుటూరులోని లైఫ్ హాస్పిటల్ కు తరలించారు. ప్రస్తుతం అక్కడ చికిత్స పొందుతున్నారని వైద్యులు తెలిపారు. ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు దాడికి పాల్పడిన ఓబులేసును అదుపులోకి తీసుకుని విచారణ ప్రారంభించారు.
ఇంటికాడ ఇంటి ముందర ఒకటేమైనా అల్లరి చేస్తుంటే ఎందుకు రా అట్ట అల్లరి చేస్తాను అని అడిగినాడు వాడు. అడిగితే నా ఇంటికాడ నేనేమైనా అల్లరి చేస్తుంటే వాని వాకిలి ఏది, మా వాకిలి ఇది, మా ఇంటి ముందరనే నిలబడినాడు. మా ఇంటి ముందర నిలబడి అల్లరి చేస్తుంటే అడిగినాడు. అడిగినందుకు వాడు వాళ్ళ నాయన వచ్చి ఊంచి దొబ్బితే వాడు వచ్చి కత్తితో నరికినాడు. నేను ఆడనే ఉండాను, నన్ను కూడా రాయితో కొట్టినాడు కాళ్ళకి కొట్టి. రోజు వాని పెళ్ళాన్ని మాత్రం రోజు క్యాప్చర్ పెడుతున్నాడు. వాళ్ళు ఏమన్నా పెట్టుకొని వాళ్ళ భార్య వాళ్ళ దిట్టే మాట్లాడుతుంది, మా దిట్టే మాట్లాడుతుంది, ఏమన్నా చేసుకొని. కానీ మేము మాత్రం ఏమనలే, నా కొడుకు ఏమనలే. నిష్కారణంగా తండ్రి కొడుకు వచ్చినారు, వచ్చి కొట్టినారు. ఏం అసలు ఏం లేదు, వాడు అల్లరి చేస్తున్నాడు. ఆడ బయట నిలబడి కేకలేసంటే ఏం అట్టరుస్తున్నావే అని అడిగినందుకు కొట్లాట, అంతకు తప్ప ఏం లేదు. వానికి మాకేం పగలే. అని నేను అడ్డపడకుంటే కనుక నన్ను రాయి వేసినాడు. నా రాయి పడాలకు కింది పొంగిన
లేదు, కత్తి తీసుకొని వచ్చి ఆమెను కొడుతాడు.
కత్తి
ఒక ఏటు కొట్టి కొట్టాలంటాడని సంపాదించినంత అవసరం ఏమొచ్చింది?
ఏదన్నా మామూలుగా ఇప్పుడు ఏదన్నా ఉంటే గనక మామూలుగా పిల్లలు పిల్లలు ఏదైనా కొట్లాడుకునే విడిపించుకోవడం జరగడం అది మామూలే. నువ్వు కత్తి తీసుకొని వెనకమ్మడే నీ కాడ కత్తి ఎట్టొచ్చింది మాతో కొట్లాడాలికి? నువ్వు అరుస్తున్నావు అని మేము అరిచినప్పటికే నీ కాడ కత్తి ఎట్టొచ్చింది? నువ్వు పక్కకు కూడా పోలేదు కదా. నన్ను రాయితో వేసినావు, నేను కింది పొంగినాలకు రాయి తగిలాలకు నేను కింది పొంగినా పొంగుతానే నా కొడుకును వేసినాడు. ఆడ మంది అంతా చుట్టుకుండే వాళ్ళకు ఆ నా కొడుకులు ఇంకా ముందుకు వచ్చినారు. వీళ్ళు వాళ్ళు దుబ్బుకుంటున్నారు. ఇంకా వాడేమో మదనేటేసే కదా ఆ ఓబులేసు. వాడు ఎందుకు మమ్మల్ని చేసినాడో వాడిని.